దేవుడి దయ ప్రజలందరి చల్లని దేవనలతో ఈరోజు పేదలందరికీ కూడా మంచి చేసే మరో మంచి కార్యక్రమం ఇవాళ ఇక్కడ నుంచి జరుగుతూ ఉంది ఏకంగా ముప్పై ఒక్క లక్షల పేదలకు ఇళ్ళ పట్టాలను పొజిషన్ సర్టిఫికెట్ల రూపేణ అయితేనేమి అన్డివైడెడ్ షేర్ ఫ్లాట్ల రూపేణ ఇచ్చే కార్యక్రమం అయితేనేమి డి పట్టాల రూపేణ ఇచ్చే కార్యక్రమం అయితేనేమి దేశ చరిత్రలో తొలిసారిగా ఈ రకంగా ముప్పై ఒక్క లక్షల పేదలకు మంచి జరిగిస్తూ ఈరోజు ఆ పేదలకు ఆ అక్క చెల్లెమ్మలకు ఇచ్చిన డీ పట్టాలను సైతం రిజిస్ట్రేషన్ చేసి ఆ అక్క మన చేతుల్లో పెడతా ఉండే మరో మంచి కార్యక్రమం ఈరోజు ఒంగోలు నుంచి ఇక్కడే జరుగుతూ ఉంది అని చెప్పడానికి సంతోషపడతా ఉన్నా రాష్ట్రంలో పేదల రాష్ట్రంలో పేదలందరికీ ఇళ్ళ స్థలాలు ఇచ్చే విషయం కానివ్వండి వారికి శాశ్వతంగా మేలు చేసే అడుగులు వేసే విషయంలో కానివ్వండి ఇళ్ళ నిర్మాణం విషయంలో కానివ్వండి గత ప్రభుత్వానికి మనందరి ప్రభుత్వానికి మధ్య తేడా ఎంతుందో ఒకసారి గమనించమని చెప్పి మీ అందరితోనూ కూడా కోరుకుంటూ మీ అందరి సమక్షంలో కొన్ని విషయాలు మీ అందరి ముందు ఉంచదలుచుకున్నాను ఈరోజు మనం చేసే ప్రతి పని ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో వేసిన ప్రతి అడుగు పేదల జీవితాలు మారాలి వారి బ్రతుకులు మారాలి ఆ పేద పిల్లలు ఎదగాలి ఎదిగి భవిష్యత్తులో పేదరికం నుంచి బయటకొచ్చే పరిస్థితి రావాలి అని ప్రతి అడుగు పడింది పేదలకు ఒక న్యాయం పెద్దలకు మరో న్యాయం ఉండటానికి వీల్లేదని పేదలకు ఇచ్చే ఇళ్ళ పట్టాలను కూడా రాష్ట్రంలో ఐఏఎస్ అధికారులకు కానీ లేకపోతే ఎప్పుడైనా ఎమ్మెల్యేలకు ఇచ్చే పట్టాలు కానీ లేకపోతే ఇతర ప్రముఖులకు ఇచ్చే వాళ్లకు పట్టాలు ఇచ్చినప్పుడు వాళ్ళకు ఏ నిబంధనలు అయితే వర్తిస్తాయో ఏ నిబంధనలైతే వాళ్లకు పెడతామో అవే అటువంటి నిబంధనలే అటువంటి రిజిస్ట్రేషన్ ఇచ్చి కన్వేయన్స్ డీడ్ ఇచ్చే కార్యక్రమమే మన పేదలందరికీ కూడా జరగాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా పేదలకు ఇచ్చే ఇళ్ళ పట్ట ఇళ్ళ పట్టాలను ఢీ పట్టాలుగా కాకుండా ఏకంగా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చే కార్యక్రమం జరుగుతా ఉంది ఇవాళ ఇక్కడ నుంచి